టిడిపి హలాల్, వైసీపీ హరాం. హరాం సంపాదనతో వైసీపీ నేత విజయానందరెడ్డి అరాచకాలకు పాల్పడుతున్నాడని మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, మాజీ మేయర్ కటారి హేమలత, మైనారిటీ నేతలు అబ్దుల్ హూ, అత్తూబాయ్, నౌషద్, జనసేన నేత అరీఫ్లు దుయ్యబట్టారు. ఈ మేరకు శుక్రవారం గురజాల జగన్మోహన్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ పర్వదిన ఈద్గాలో రాజకీయ ప్రసంగం చేయడం సిగ్గుచేటన్నారు. ముస్లిం మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఈద్గాలో వైఎస్ జగన్మోహన్రెడ్డి చాలా చేశారని, విజయానందరెడ్డి కూడా అనేక రకాల పథకాలకు సొంత డబ్బులు అందజేశారని చెప్పడం మసీదుల్లో కూడా రాజకీయాలు చేస్ రిపీట్ మసీదుల్లో కూడా రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. చిత్తూరు నగరం లాటరీ టికెట్, గంజాయి, మత్తు పదార్థాల వ్యాపారాల్లో విజయానందరెడ్డి అనుచరులు చేస్తున్నారని గురజాల ఆరోపించారు. ఇప్పటికైనా పోలీసులు కళ్లు తెరిచి అక్రమ వ్యాపారాలను అడ్డుకోవాలని కోరారు. టిడిపి హలాల్, వైసీపీ హరాం అంటూ మైనారిటీలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నేతలు జాఫర్, షరీఫ్లు తదితరులు పాల్గొన్నారు.
నిబంధనలు ఉన్నాయి కాబట్టి మేము మా minority Telugu Desam party town committee కావచ్చు, వారి కోరిక మేరకు అక్కడికి వెళ్ళి జస్ట్ విషెస్ చెప్పడానికి వెళితే ఇప్పుడు మా అతుబాయి చెప్పినట్టు అక్కడ ఉన్న ఒక కమిటీ ఒక పార్టీకి ఒక వ్యక్తికి తొత్తులుగా మారిపోయి రాజకీయ ప్రస్తావన మీరందరూ చూసుంటారు. ఆ వీడియో కూడా మీకు కావాలంటే వాళ్ళే డివిడీలో తీసుకో ఉండారు. ఆ కాపీని మీ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తాను. ఎప్పుడైనా కూడా రంజాన్ అంటే మీనింగ్ ఏమంటే పవిత్రమైన వారి గ్రంథాన్ని ఆ రోజు ఆవిష్కరించబడినది. ఆ ఒక్క ఖురాన్ని మంచి సందర్భం ఆ దినం కాబట్టి దాన్ని రంజాన్ పర్వదినంగా చాలా పవిత్రంగా, అంటే మైనారిటీ సహోదరులు ముసల్మాన్లు ఏ వ్యాపారం చేసినా ఏ ఒక్క సొత్తు సంపాదించినా చాలా న్యాయపరంగా ఉంటే మాత్రమే దాన్ని వాళ్ళు తీసుకునేకి, ఖర్చు పెట్టడానికి కానీ సంపాదించడానికి కానీ చాలా సక్రమైన మార్గంలోనే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారం చేయరు, లిక్కర్ వ్యాపారం చేయరు, లిక్కర్ తీసుకోరు. ఇటువంటి కొన్ని మంచి పద్ధతులతో పోయే మైనారిటీ సహోదరుల్ని ఇక్కడ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ అభ్యర్థి కావచ్చు, రాజకీయ ప్రస్తావనం, రాజకీయంగా నేను అది చేశా ఇది చేశా, గత మూడు సంవత్సరాలుగా తోఫా ఇచ్చాను, బిర్యానీలు పెట్టాను అంటే మైనారిటీ సహోదరులు బిర్యానీ తినడానికి లేదనుకున్నాడా ఎట్లా? మేము అడుగుతున్నాము, రెండు వేల పద్నాలుగు కాదు, తెలుగుదేశం ప్రభుత్వం మైనారిటీలకి ఏదైనా రాజకీయ భవిష్యత్తు కానీ రాజకీయంగా ఉన్నత స్థానం కల్పించింది అంటే అది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండే మైనారిటీలకు అత్యంత విలువైన స్థానం కలిగింది. అది శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, ఎంపీగా కావచ్చు, రాజ్యసభ మెంబర్గా కావచ్చు, జెడ్పీ మెంబర్లుగా కావచ్చు, జెడ్పీ చైర్పర్సన్లుగా కావచ్చు. మీరు చూస్తే లాల్ జాన్ బాషా గారు తెలుగుదేశం పార్టీలో ఒక ఉన్నతమైన నాయకుడిగా గొప్ప పేరు తెచ్చుకున్న మహనీయుడు. అలాగే చమన్ బాషా అనంతపూర్ జెడ్పీ చైర్పర్సన్గా చేశాడు, ఒక ఉన్నత స్థానం కలిగింది తెలుగుదేశం పార్టీలోనే. మరీ ముఖ్యంగా చూస్తే షరీఫ్ గారు శాసన మండలిలో చైర్మన్ పదవి కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వంలో చైర్మన్గా ఉండే వ్యక్తిని ఎన్నో రకాల ప్రలోభ పెట్టారు. అమరావతి క్యాపిటల్ ఇష్యూలో శాసన మండలికి వచ్చిన సబ్జెక్ట్లో ఆయన పైన చాలా ఒత్తిడి తెచ్చి దాన్ని ఏదో రకమైన ఇబ్బందులు కలిగించినా కూడా చాలా నిజాయితీతో ఆయన వ్యవహరించిన తీరు ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూసింది. కాబట్టి తెలుగుదేశం పార్టీలోని మైనారిటీలకు కానీ ముస్లిం సహోదరులందరికీ ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఎంతో పద్ధతిగా పోతారు. ఎందుకంటే మా అధినాయకుడు కూడా మంచి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తాడు ఎప్పుడు కానీ. మీరు చూస్తే గుంటూరు జెడ్పీ చైర్పర్సన్ కూడా జానీమన్ అని అందరూ, అంటే నేను చెప్పుకుంటా పోతే చాలామంది ఉండారు. రెహమాన్ అని రాజ్యసభకు పంపించిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీదే. అనేక మందిని అనేక రకాలుగా, అంటే ఒక ముస్లిం లీడర్స్నే కాదు, మైనారిటీ కమ్యూనిటీకి న్యాయం చేసింది చరిత్ర ఏదన్నా ఉంటే గత నలభై సంవత్సరాలుగా మీరు తెలుసుకున్నా కూడా పథకాల్లో కూడా మనమే ఇచ్చుండేది రంజాన్ తోఫా. మా అధ్యక్షులు రంజాన్ తోఫా ఇస్తే వాళ్ళ అధ్యక్షులు రంజాన్ తోఫా ఎత్తేస్తే ఇక్కడ ఉన్న ఒక అభ్యర్థి నేను దానం చేశా, నేను మూడేళ్లుగా అది ఇచ్చా, నేను మూడేళ్లుగా ఇది ఇచ్చా అని చాలా గొప్పలు చెప్పుకున్నాడు నిన్న. నేను అడుగుతున్నా, దుల్హాన్ పథకం కానీ, విదేశీ విద్య కానీ, మసీదుల నిర్మాణం కానీ, అలాగే దుల్హాన్ పథకం కానీ, మోజంలకి ఇమాములకి ఇచ్చే ఆ జీతాలను కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది తప్పితే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమీ చేయని చరిత్ర ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం.